సీఎం రేవంత్ రెడ్డి రేపు ఓయూకు రాబోతున్నాడు. సీఎం రాకను మీరు స్వాగతిస్తున్నారా?
సీఎంని రావడాన్ని మేము ఖచ్చితంగా స్వాగతిస్తాము. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీకి గత కొన్ని సంవత్సరాల నుంచి దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి రిక్రూట్మెంట్ జరగలేదు. ఇక్కడ అభివృద్ధి రోజు రోజు కుంటపడుతుంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మేము స్వాగతిస్తున్నాము. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి స్వాగతిస్తున్నాము. ఎందుకంటే అంటే గత ఆగస్టు ఇరవై ఐదున ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి గారు వచ్చేసి నేను సభ ఏర్పాటు చేస్తాను ఆర్ట్స్ కళాశాల ముందులో, ఉస్మానియా యూనివర్సిటీ కావాల్సినటువంటి ఏదైతే నియామకాలు కాకపోతే ఏవైనా కానీ ఎన్ని నిధులు కానీ మేము ఇస్తాము, కేటాయిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేశాడు. కాబట్టి దాన్ని స్వాగతిస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉస్మానియా యూనివర్సిటీలో గత ముప్పై రోజులుగా అనేక కార్యక్రమాలు తీసుకొని ఏదైతే ఏదైతే గత కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చి ఎలా అయితే చేతులు దులుపుకుందో అలా కాదు, ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఉద్యమాల గడ్డ, ఉద్యమ స్ఫూర్తిని ఇస్తుంది విద్యార్థులకు. కాబట్టి ఇక్కడ చేతులు దులుపుకోవడానికి మీకు ఎటువంటి ఇది లేదు, మీరు చేతులు దులుపుకోవాల్సిన పరిస్థితి లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమ విద్యార్థులు ఉద్యమాన్ని సృష్టిస్తారనే ఒక ఉద్దేశంతో విద్యార్థి పరిషత్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ముందుండి గత కొన్ని నెల ముప్పై రోజుల సంది అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని అక్కడ ప్రభుత్వానికి భయపట్టే ఒక భయపట్టేలా ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈరోజు కార్యక్రమాలు తీసుకొని కరపత్రాలు పంచడమే కానీ ప్రతి ఒక్క విద్యార్థిని చైతన్యపరిచి ఉస్మానియా యూనివర్సిటీ కావాల్సినటువంటి నిధులు, ఉస్మానియా యూనివర్సిటీని అభివృద్ధి చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు ఠాగూర్ ఆడిటోరియంలో నవంబర్ ఇరవై నాలుగు రోజున సభ ఏర్పాటు చేసి ఆ సభలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి సమస్యలు తెలియజేసే విధంగా ప్రతి ఒక్క విద్యార్థికి అవకాశం ఇచ్చే విధంగా కరపత్రాలు ఇచ్చేసి ప్రతి ఒక్క సమస్యలను కూడా ఈరోజు మనం సేకరించేసి అవన్నీ కూడా సభాముఖంగా అలాగే మీడియా ముఖంగా మనం మనందరూ కూడా తెలియ బహిర్గతంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము ఉస్మానియా యూనివర్సిటీకి రావాల్సిన ఎన్నైతే కోట్ నిధులు ఉన్నాయో అవన్నిటి కూడా ఇక్కడికి వచ్చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా చెప్పాలి. అలాగే ఆ నిధులు ఎక్కడెక్కడ ఖర్చు చేస్తామని చెప్పాలి. ఆ వెయ్యి కోట్లు కాదు ఐదు వేల కోట్లు అయినా కూడా ఎన్ని ఎన్ని కోట్లు అయితే అన్ని కోట్లు చెప్పాలి. ఏదో మేము విడతల వారికి ఇస్తాం ఆ వెయ్యి కోట్లు అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మేము స్వాగతిస్తున్నాం. స్వాగతించి ఇక్కడ రాజకీయ వేదిక స్థానిక ఎలక్షన్స్ ఉన్న స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు రాజకీయ వేదికలుగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీని వాడుకోవద్దు. ఉస్మానియా యూనివర్సిటీని విద్యార్థులను అభివృద్ధి చేసాక రాష్ట్రంలో దిగ్సూచిగా ఉండి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నలంద తక్షశిల ఎలా అయితే ఉన్నదో ఆ విధంగా మీరు ఉస్మానియా యూనివర్సిటీని తీర్చిదిద్దేగా ఉండాలి తప్ప అయితే మీరు రాజకీయ కోణంలో ఆలోచించి ఈరోజు స్థానిక సంస్థలు ఉన్నాయి కాబట్టి మీరు అలా వాడుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పేసి ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మీకు హెచ్చరిస్తూ ఉన్నది.
రెడ్డి రేపు ఓయూకు రాబోతున్నాడు. సీఎం రేవంత్ రెడ్డిని మీరు స్వాగతిస్తున్నారా?
రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కొరకై వస్తున్నా అని చెప్పింది కాబట్టి మీ అందరం కూడా రేవంత్ రెడ్డి గారి రాకను మీ అందరం స్వాగతిస్తున్నాం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుండి స్వాగతిస్తున్నాం. కానీ ఒక యూనివర్సిటీ స్థితిగతులు ఫస్ట్ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసుకోవాలి. ఈ యొక్క యూనివర్సిటీకి దాదాపు ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ లేక పన్నెండు సంవత్సరాల కాలం అవుతుంది. ఈ యొక్క యూనివర్సిటీలో ఈ యొక్క యూనివర్సిటీకి సంబంధించిన నిజాం కాలేజు, సైఫాబాద్ కాలేజు యూనివర్సిటీకి రావాల్సిన ఫీజు రియంబర్స్మెంటు ఎనభై మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు పెండింగ్లో ఉంది. ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తా అని హామీ ఇస్తే ఒక రేవంత్ రెడ్డి గారు యూనివర్సిటీకి రావాలి. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క యూనివర్సిటీ నూట ఎనిమిది సంవత్సరాల చరిత్ర గల యూనివర్సిటీ. ఈ యొక్క యూనివర్సిటీలో అడుగడుగున సమస్యనే, ఇప్పటికి కూడా పక్క భవనాలు లేక, హాస్టల్ సదుపాయాలు లేక, ఇప్పటికి కూడా ఆడపిల్లలు విద్యార్థినులు ఈరోజు ఒక్కొక్క రూమ్లో ఇరవై మంది విద్యార్థులు ఈరోజు నివాసం ఉంటారు. వాళ్లకు ఈరోజు నాణ్యమైన హాస్టల్లో ఏదో మొన్న వచ్చి పాత హాస్టల్లో ఓపెన్ చేసి వెళ్ళిపోయిండు. గత ప్రభుత్వం ఇచ్చిన హాస్టల్లో ఓపెన్ చేసి రెండు హాస్టల్ వేసి వెళ్ళిపోయిండు. నా రాష్ట్ర ప్రభుత్వంతో నీ యొక్క ఐదు హాస్టళ్ళు ఓపెన్ చేస్తా కొత్త హాస్టల్ అని ఒక రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి దాన్ని రిపోర్ట్ తీసుకొని వస్తే రేవంత్ రెడ్డి గారు స్వాగతిస్తాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రాచీనమైన యూనివర్సిటీ, అత్యంత ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ. ఈ యొక్క యూనివర్సిటీలో ఇప్పటికి కూడా క్లాస్ రూమ్ వ్యవస్థ చూసినా, ఇక్కడున్న ల్యాబ్ వ్యవస్థ చూసినా, ఇక్కడున్న హాస్టల్ వ్యవస్థ చూసినా, ఈరోజు మెస్ వ్యవస్థ చూసినా కూడా దయనీయమైన స్థితిలో ఉంది. ఇప్పటికి కూడా ఈ యొక్క యూనివర్సిటీలో విద్యార్థులు ఏమనుకుంటారు అంటే ఈ యొక్క యూనివర్సిటీకి మేము వచ్చి చదువుకుంటే మా బ బతుకులు బాగుపడతాయని అను అనుకుంటారు కదా. ఈ యొక్క యూనివర్సిటీలో పదివేల మంది విద్యార్థులు చదువుతారు. ఏ ఒక్క విద్యార్థికి కూడా విద్యార్థి చదువుకు అనుగుణంగా ఒక్క జాబ్ కూడా లేదు. ఇక్కడ ఉన్న విద్యార్థులకు, అందరి విద్యార్థులకు తన చదువుకు అనుగుణంగా మీ అందరం కూడా ఉపాధి కల్పిస్తాం, మేము ప్లేస్మెంట్స్ కల్పిస్తాం, ఇక్కడ ఒక సపరేట్ ప్లేస్మెంట్ సెల్ పెడతాం, ఒక యూనివర్సిటీలో విద్యార్థులకు చదువుకు అనుగుణంగా ప్లేస్మెంట్స్ కల్పిస్తామని చెప్తే ఒక రేవంత్ రెడ్డి గారిని ఒక మేము స్వాగతిస్తాం. ఒక రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నేను యూనివర్సిటీకి వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి ఆగస్టు ఇరవై ఐదు తారీఖు వచ్చిండు. ఇప్పటికి కూడా అదే ప్రణాళికతోటి ఎల్లుండి డిసెంబర్ ఏడు తారీఖు ఈ యూనివర్సిటీకి వస్తుండు. మీ యూనివర్సిటీ రేవంత్ రెడ్డి గారి రాకను స్వాగతిస్తున్నాం. కానీ మేము చెప్పింది ఏంటంటే యూనివర్సిటీని ఒక కేంబ్రిడ్జ్, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కాకుండా విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించాలి, విద్యార్థికి చదువుకు అనుగుణంగా ఈరోజు ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, విద్యార్థులకు నాణ్యమైన భోజన సదుపాయాలు కల్పించాలి, విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ కల్పించాలి. ఈరోజు యొక్క యూనివర్సిటీని అనేక విషయాలలో అంగు ఆర్భాటాలతోటి ఇక్కడ ఈ యొక్క IT hub పెట్టాలి, ఈరోజు పారిశ్రామిక హబ్గా మారాలి, ఈ యొక్క యూనివర్సిటీలో ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ కావాలి. ఇలా అనేక సమస్యలతోటి యూనివర్సిటీ దాదాపు ఇరవై సంవత్సరాల నుండి అనేక విషయాలలో వెనుకబడి ఉంది. కాబట్టి వీటన్నిటి గురించి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు అవసరం. కానీ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తాడు. మీ అందరం కూడా నమ్ముతున్నాం. అయితే ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్గా రేవంత్ రెడ్డి గారి రాకను మీ అందరం కూడా స్వాగతిస్తున్నాం. కానీ విద్యార్థుల సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలి. ఏదో రిపోర్టు అధికారులు ఇస్తేనే దాన్ని పట్టుకొని నేను వచ్చిన ఆ పైసలు ఇస్తా, లేకపోతే వంద కోట్లు రెండు వందల కోట్లు ఇప్పుడు విడతల వారిగా ఇస్తా అంటే కాదు. నువ్వు అన్నట్టు నువ్వు మాట ఇచ్చిన ప్రకారం యూనివర్సిటీకి వెయ్యి కోట్లు నీ అభివృద్ధి గురించి ఖర్చు పెడతా అని చెప్పినావు కదా, వెయ్యి కోట్ల రూపాయలు మేము విద్యార్థులు మా సమస్యలు ఏమున్నాయో ఆ విద్యార్థుల సమస్యల రిపోర్ట్ మేము ఒకటి తయారు చేసినాం. ఆ రిపోర్ట్కు అనుగుణంగా మీరు ఇవ్వాలి తప్ప ఏదో రెండు వందల కోట్లు వంద కోట్లు మీ ఇచ్చి ఇక్కడ నుండి చేతులు దులుపుకొని పోతా అని రేవంత్ రెడ్డి ప్రవర్తించద్దు. ఇప్పటికైనా ఒకటే చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కోసం నీ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి కోట్ల నిధులు ఇస్తున్నది కదా, మీ అందరం కూడా స్వాగతిస్తున్నాం. కానీ ఒక విద్యార్థికి కావాల్సిన అవసరాల దృష్ట్యా వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాలి. అవి వెయ్యి కోట్ల నిధులు కూడా ఒకటేసారి ఇవ్వాలి, విడతల వారిగా ఇవ్వద్దు. ఇవన్నీ కూడా యూనివర్సిటీలో బలోపేతం కావడానికి, యూనివర్సిటీలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్య, నాణ్యమైన ఉపాధి అవకాశాలు, నాణ్యమైన ఈరోజు విద్యారంగ అవకాశాలు, నాణ్యమైన ప్రొఫెసర్ రిక్రూట్మెంట్, ఇవన్నిటి దృష్టి ఆలోచించాలి తప్ప ఏదో నేను నచ్చిపోయినా, నేనేదో ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నా, ఈ ఇరవై సంవత్సరాల సంది ఏ ముఖ్యమంత్రి రాలే, నేను వచ్చి ఒక మీటింగ్ పెట్టుకొని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కూడా విద్యార్థులు న్యాయంపడి ఉన్నారనుకుంటే అది నీ అపోహ. ఏదో నువ్వు చెప్పినావు కదా వెయ్యి కోట్లు, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇప్పటివరకు చెప్పలే. నీకు ఒక అవకాశం ఇచ్చినాం కాబట్టి ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏదైతే యూనివర్సిటీకి ఇస్తా అన్న వెయ్యి కోట్ల రూపాయలు విడతల వారి కాకుండా ఒకటేసారి విడుదల చేసి ఏదో విద్యార్థులకు అనుగుణంగా ఈరోజు నూతన ఒడవడికలు తేవడానికి నూతన డిజిటల్ క్లాస్ రూమ్లు కావచ్చు, ఈ క్లాస్ రూమ్లు కావచ్చు, ఈరోజు నాణ్యమైన ల్యాబ్ ఎక్విప్మెంట్లు కావచ్చు, ఈరోజు IT హబ్ల విషయంలో కావచ్చు, ప్లేస్మెంట్ విషయంలో కావచ్చు, వీటన్నిటి విషయంలో మోడర్న్గా ఈ యొక్క సొసైటీలో ఏ విధంగా పోతున్నాయో ఈ యూనివర్సిటీని కూడా అదే విధంగా తయారు చేసి వెళ్ళాలని ఈ యొక్క రేవంత్ రెడ్డి గారిని మీ అందరం కూడా కోరుకుంటున్నాం.